ఫ్రెండ్స్, ఇలా చూడండి, ఈరోజు మధ్యాహ్నం అయితే మన మిర్చి యార్డులకు దిగుమతులు బాగా ఎక్కువగా వస్తున్నాయి. ఇలా చూస్తున్నారు కదా, ఎండ మామూలు లేదు. ఈ టయానికి ఇట్లా ఉంటే ఒంటి గంట 12ంటికి ఇలా ఉంటే ఒంటి గంట 2ంటికి ఇంకెట్లా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మీరు డేట్ వచ్చేసరికి అయితే ఏప్రిల్ 2, 2025 అనగా బుధవారం మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డులు. ఈ వీడియోలో లాస్ట్ దాకా చూస్తే మీకు అర్థమైద్దండి ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది. మిర్చి రకాలు క్వాలిటీల వారీగా వీడియోలు అప్లోడ్ చేయడం జరిగింది. వీలైనా దీనిగా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. వీలైతే చూస్తారు కదా, ఎండకి ఈ విధంగా ఉంది మార్కెట్ యార్డ్లో. పక్కన ఉండి మచ్చులు అనేవి ఇట్లా చూస్తారండి. ఆ లాట్ కాడికి వెళ్ళి ఆ లాట్లో బస్తా మధ్య మధ్యలో లాగి చూస్తారు. ఇందాక శాంపిల్ చూసినప్పటికి ఇప్పుడు మచ్చు చూసినప్పటికి ఎలా ఉందో చూసి అది ఓకే అయితే నా రేటు కన్ఫర్మ్ చేస్తారు, లేదంటే ఇంకా తగ్గిస్తారనమాట. అట్లాగా ఇలాగే చూసిన అందరూ లైక్ చేసి సపోర్ట్ చేస్తుంటే మరిన్ని వీడియోలు అప్లోడ్ చేయాలనిపించింది మీకోసం డైలీ. ఇలాగ క్వాలిటీ పరంగా అయితే ఈరోజు కొన్ని రకాల మిర్చిని వీడియోలు అప్లోడ్ చేసినానండి. ఇవి వీలైనంత దీనిగా చూస్తారు, మచ్చులు అనేవి ఇట్లా చూసి బేరాలు ఓకే చేస్తారనమాట. బాగానే సేల్స్ అయింది టుడే we sales okay. ఇవి చూడండి, అలాగే వచ్చేసరికి కొత్తవి 355 బ్యాడిగా ఈ లాట్ అయితే 115 వేశారు, 115 రూపాయ 11,500 వేశారండి. ఈ లాట్ అయితే 11,000, ఇది పక్కది 11,000 అంటే 110 కేజీ. ఇలా ఈ విధంగా క్వాలిటీ వారీగా లాట్ల వారీగా చూసి వేస్తూ ఉంటారు అనమాట. ఈ 110 రూపాయలు చేసి వేసారు వచ్చేసరికి అయితే రెండు లాట్లు. ఇదిగోండి, ఇలా ఈ లాస్ట్లో ఇది వచ్చేసరికి అయితే 100 రూపాయలు అంటే 10,000 కింట, 100 రూపాయ అట్లా ఉంటాయి. క్వాలిటీని బట్టి డీలక్స్ అయితే కాదు, బెస్ట్లు, మీడియం బెస్ట్లు అలా మార్కెట్ యార్డ్లో క్వాలిటీ పరంగా వేస్తూ ఉంటారు. ఏదైనా కానీ క్వాలిటీ ఏమి ఇచ్చి అయినా కానీ. ఇదే కాయలు విడిగా ఒక బస్తా కావాలంటే ఒక 5 రూపాయలు పెచ్చిలో కొనాల్సింది. కేజీకి 5 రూపాయలు కలిపి పెచ్చి చేయాలి. ఇది చూడండి కొత్తవి 341 బెస్ట్లు 125 రూపీస్ అంటే 125, 12,500 వేసారండి. చూడండి సైజు కూడా బాగుంది. ఎట్టంటేనండి కారం పొడికి అన్నిటికీ వాడేది. వీళ్ళకాడ ఒక బస్తా వేరే ఆయన కొన్నాడండి. ఇక్కడ అడిగాడు, అడిగితే 13,000 అయితే ఇస్తామన్నారు, అంతే 130 రూపాయలు చేసి ఇస్తామన్నారు. అంతే విడిగా అయితే అదేంటండి 125కి ఇవ్వండి అని అడిగితే ఒక బస్తా కదమ్మా అవన్నీ చాలా మాకు లెక్కలు ఉంటాయమ్మా అని అన్నారు. అట్లాగే ఉండేది, ఎవరైనా కానీ అదే విధంగా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. ఇది చూడండి వచ్చరికి అయితే సూపర్ 10 కొత్తవి సూపర్ 10 బెస్ట్లు 120 రూపీస్ అంతే 120, 12,000 కింట. చూడండి నేను వెళ్ళేసరికి కుట్టేస్తున్నారు, బేరం అయిపోయిందని చెప్పి అనేసరికి వెళ్ళాను అడవిడిగా తీసాను. ఇట్లాగా బేరాలు అయిపోయినాక హడావిడి ఇట్లా ఉండేది మార్కెట్ యార్డు. ఏదేమైనా కానీ సూపర్ 10 120 రూపీస్ 120. ఓకే చూడండి వచ్చరికి అయితే కొత్తవి సూపర్ 10 బెస్ట్లు 115, 11,500, 115 రూపాయలు చేసి అయితే బేరం జరిగింది.
ఓకే, ఎండకి మీకు కొద్దిగా క్వాలిటీ వేరేలా కనిపిస్తుంది కానీ బాగుంది, నిండు రంగు బాగుంది కలరు. కాకపోతే మార్కెట్లో రేటు అంతగా లేక ఆ రేటు. ఓకేనా? ఇంకా సూపర్ 10 చాలా పెట్టాను చూడండి, 34 కానీ. అందుకోసమే లైక్ చేయండి అన్న మన వీడియోకి మర్చిపోకుండా. ఓకేనా? చూడండి, ఇటు నుండి బాగా కనిపిస్తుంది కదా. అలాగే ఇవి చూడండి కొత్తవి తేజ డీలక్స్ కాకపోతే కూలింగు 110 115 అడుగుతున్నారు. డీలక్స్ అని ఎట్ చెప్తున్నాం అన్నాను అనుకోవచ్చు మీరు. చూడండి మంచి కలరు, షైనింగు, సైజు ఉన్నాయి, మంచి సైజు ఉన్నాయండి. ఆ సైజుకి 2-3 దగ్గర 13,000 వేశారు. ఇక్కడైతే మాత్రం నెమ్ములు ఉన్నాయని చెప్పి 110కి 115 అడుగుతున్నారు. అదే 11,000 11,500 చేసి అడుగుతున్నారు. 110 రూపాయ 115 రూపాయకే మిలిగా కూలింగ్ మిర్చి. రైతు అయితే ఇవ్వనన్నాడు, ఇవ్వలేదు. ఓకేనా? ఇది చూడండి కొత్తవి T34 బెస్ట్లు 11,000 వేశారు. అంతే 110 110 రూపాయ 34 బెస్ట్. ఎట్లా ఉండేది మార్కెట్లో 34 క్వాలిటీ ఇవ్వండి వచ్చేసరికి అయితే మాత్రం. ఈ కాయలు ఒక బస్తా అడిగితే 115 అంతే, ఒక 5 రూపాయలు ఎక్స్ట్రా ఇమ్మన్నారు. ఇది నాకనే కాదు వేరే వాళ్ళు కూడా వచ్చారు. ఆయన ఏమో ఇలా కారం కొట్టించుకుంటాం అని అడిగితే అలాగే ఎవరికైనా అలాగేస్తారండి. కొత్త ఆరుమూరు డీలక్స్ 10,000 వేశారు. అంటే 100 రూపాయలు కేజీ, కింటా 10,000, 100 రూపాయ. ఓకే, అలాగే ఇవే కాయలు పోయిన 2-3 వారాల కిందట 11,000 జరిగింది. 110 రూపాయల దాకా జరిగి అట్లాంటిది ఇప్పుడేమో 10,000కు జరుగుతున్నాయి అన్నమాట మార్కెట్లో. ఆర్డర్లు ఎక్స్పోర్ట్లతో ఉన్నాయి కానీ ఇవి చూడండి కొత్తవి తేజ డీలక్స్ 130 అంతే 130, 13,000 వేస్తారు డీలక్స్ కాయలు. దగ్గర దగ్గర నేను తిరిగిన అన్నింటిలో 4-5 దగ్గర చూస్తే 13,000 ఎక్కువ, 125 నుంచి 27 అట్లా జరిగినాయండి. ఈ సైజు ఈ క్వాలిటీ ఉంటేనే 13,000 వేస్తారు. సైజు కూడా ఉండాలి, ఇంత డిఫరెన్స్ రంగు ఉండాలండి, ఫుల్ నిండు రంగు, full dry, AC condition, AC condition ఉంటేనే ఆ రేట్ వేస్తున్నారు. ఓకేనా? అట్లా మార్కెట్ యార్డ్లో. ఓకే, చూడండి కొత్తవి కర్నూలు ఈడి బెస్ట్ 10,000 కింటా 10,000 కేజీ 100 100 రూపాయ. చూడండి డ్రై కాకపోతే వాళ్ళకి ఆర్డర్స్ లేవు అంటున్నారు. చూడండి కర్నూలు ఈడి 100 రూపాయలు వేసారండి. ఇవైతే కేజీ 100, గంట 10,000. అక్కడక్కడ మచ్చకాయలు ఉన్నాయి ఎక్కడో చోట. ఒక ఆయన అంతా బెస్ట్లే అన్నా కాదు మార్కెట్లో రేంజ్ లేదు ఏం చేస్తామంటున్నారు. ఇది చూడండి, ఇది ఆల్రెడీ మీకు వీడియో అప్లోడ్ చేసినాను కదా, తేజ బెస్ట్లు 110 to 15. ఆ వీడియోలో సరిపోక మీకు ఫుల్ వివరాలు చెప్పలేదు కానీ అక్కడక్కడ మచ్చకాయ కనబడిందండి, అందుకని ఆ రేట్ లేదన్నా, లేదంటే మాత్రం ఆ రేటుకి వేసుకునే వాళ్ళమే, ఇబ్బంది ఏముంది. రేటు ఉన్నోడు 24, 25 వేలు మేమే కొన్నాం కదా ఆర్డర్ ఉన్నప్పుడు, ఆర్డర్ లేనప్పుడు మరి ఏం చేస్తామని చెప్పి మాట్లాడారండి. అలా ఇవి చూడండి బెస్ట్లు తేజ 120 అంటే 120, 12,000 కింట. ఓకేనా? వేరే ఆయన అడిగిన అన్న ఏం విత్తనాలు అన్నా, మైకో విత్తనాలు అంటే మైకోలు ఎప్పుడో మానేసామన్న, కొత్త కొత్త రకాలు వస్తున్నాయి అన్నారు. చూడండి సైజు ఉన్నాయి, 120 వేశారు తేజ బెస్ట్లు. ఓకేనా? అర్థం చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి వీలైనా దీనిగా మన ఛానల్కి మాత్రం అన్న. ఇది చూడండి కొత్తవి తేజ మీడియం పిక్కలు, స్మాల్ అని పెట్టాలి పిక్కలు 85కి అడుగుతున్నారు, 85 రూపీస్. నిన్న 9,000 వేశారు, 90 రూపాయలు వేస్తే రైతు అయితే వద్దన్నారు. ఇవేమో 8,500 అడుగుతున్నారు, 85 రూపీస్కి అడుగుతున్నారు. కేజీ 85, కింట 8,500 అనమాట. అట్లా ఉండేది, రోజు రోజుకి మారుతూ ఉండేది మార్కెట్. ఈరోజు ఉదయం అది కాక చిన్న చిన్న చినుకులు కూడా పడి చిన్న ఇబ్బంది పెట్టింది ఆ టైంలో, వీడియో తీసిన టైంలో. తర్వాత మళ్ళీ మామూలు అయింది ఇవి. ఓకే, అర్థమైందా? పిక్కలు, మీడియాలు, తేజాలు 85కి అడుగుతున్నారు, 9,000 రూపాయల కాయలు కూడా. అలాగే ఇవి చూడండి ఎల్లో మిర్చి, ఈ వీడియో మరి అందాక పెట్టమన్నారని ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఈ ఒక్కలో అన్నీ ఒకట్లే ఇవన్నీ. ఈ ఫుల్ ఎల్లో కలర్ కాబట్టి 190 వేశారు, అంతే 19,000, 190. ఈ పక్క ఆరెంజ్ కలర్ కాబట్టి 170, అంటే 170, 17,000 చేసేసారనమాట. ఎట్లా ఉంటాయండి మార్కెట్లో క్వాలిటీని బట్టి ఏదైనా ఎంత కలర్ ఉందనేది చూస్తారు, కలర్ని బట్టి క్వాలిటీగా మార్కెట్లో రేట్లు జరుగుతూ ఉంటాయి. ఒకటిలో రెండు వస్తున్నాయి. అదే పెద్ద లాట్ అనుకోండి 20-22 వేలు వేసేవారే. ఇలాగ ఇదిగోండి చూస్తున్నారు కదా, పావు తక్కువ 7, 7 అయ్యిందండి దగ్గర. చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, చిన్న చిన్న చినుకులు పడుతుంటే హడావిడి పడ్డారు ఒకసారిగా, అబ్బో తడుస్తే ఏమో అన్నట్టుగా. మార్కెట్ తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోయింది. ఈ విధంగా ఉదయం పూటలు ఇట్లా ఉండద్ది మార్కెట్ యార్డ్లో. హడావిడి ఒక పక్క దిగుమతులు దిగుతామని ఒక పక్క అయితే బేరగాళ్ళు స్టార్ట్ అవుతున్నారు, 7 అవుతుంది కాబట్టి కొనుగోలుదారులు తిరుగుతున్నారు ఒక పక్కన వచ్చి. ఈ విధంగా గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఉండుద్ది. ఈ యార్డ్ ఎంత ఆసియా ఖండంలో అతి పెద్ద యార్డ్ అండి. చూస్తున్నారు కదా, దిగుమతి బళ్ళు ఏంది ఎక్కడెక్కడి నుండి వస్తాయి, కర్నూలు, కర్ణాటక, రాయచూరు, భద్రాచలం, అన్ని ఏరియాల చుట్టుపక్కల నుండి వస్తాయి అన్నమాట. ఈ విధంగా డైలీ మిర్చి అప్డేట్స్ వీలైనా దీనికే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్స్ చేయండి. ఓకే, thank you, ధన్యవాదాలు.